కాశీతో తన మీద ఒట్టు వేయించుకుని జ్యోత్స్న కుట్రలు బయట పెట్టించిన స్వప్న, ఊహించని నిర్ణయం తీసుకున్న శివనారాయణ, దీప. ఇంతకు ఏం జరిగింది? అసలు కాశీతో తన మీద ఒట్టు వేయించుకోవాలన్న ఆలోచన స్వప్నకు ఎలా వచ్చింది? మరి ఊహించని నిర్ణయం శివనారాయణ, దీప ఏం తీసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కాశీ మామయ్య గారు చెప్పినట్టే చేస్తాను, మామయ్య గారికి శిక్ష పడితే నేను మాత్రం ఎలా చూస్తూ ఊరుకుంటాను బాబా, నేనేమీ అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పాను అంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. నువ్వెందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అనగానే, మామయ్య గారికి బెయిలు రాదు అని చెప్పిన తర్వాత టెన్షన్ పడకపోతే ఏం చేస్తాను బాబా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కాశీ అయితే. ఏంటి తాత, మా నాన్న తప్పు చేశాడు అంటే నువ్వు నమ్ముతున్నావా అని చెప్పనగానే, నేనైతే నమ్మడం లేదురా, శ్రీధర్ ఎలాంటి వాడో నాకు తెలుసు అని చెప్పి ఇంకా అనుకుని ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత దీప అడిగేసరికి ఇంకా చెప్పక తప్పదు, కాశీయే సాక్ష్యం చెప్పాడు అన్న విషయం చెప్పడు కానీ మిగిలిన విషయాలన్నీ కూడా చెప్తాడు. మిగిలిన విషయాలన్నీ కూడా చెప్పేసేసరికి, ఏంటి బావా ఎప్పుడూ కాశీ పక్కనే ఉంటాడు కదా, పైగా మావయ్య గారి పియ్యే కదా, మరి తను చూసుకోవాలి, ఇలాంటివన్నీ ఎలా వచ్చాయి అని చెప్పి ఇంకా దీప అడిగేసరికి అదే అర్థం కావట్లేదు, ఇప్పుడు నాన్నని ఎలా బయటికి తీసుకురావాలో తెలియడం లేదు. అక్కడ మీ అమ్మకు హెల్త్ బాగోక హాస్పిటల్కి వెళ్ళింది మీ అమ్మ, ఇటు మా నాన్న జైల్లో ఉన్నాడు, అదే అర్థం కావట్లేదు బాబా. నాకొచ్చే కన్నీళ్లు నువ్వు తొడవాలో, నీకొచ్చే కన్నీళ్లు నేను తొడవాలో తెలియని పరిస్థితుల్లో సతమతమైపోతున్నాము, ఏం చేయాలో తెలియడం లేదు అని చెప్పి ఇంకా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇంకా దీప అయితే బాధపడుతూ ఉండేసరికి ఇంకా శివనారాయణ నాకు శ్రీధర్ తప్పు చేశాడు అంటే నమ్మకం లేదు అని చెప్పి మాట్లాడి, తప్పు చేశాడు అంటే నమ్ముతున్నావా, నమ్మకం ఉందా అంటే లేదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. అదేంటి తాత అంటే మా నాన్న తప్పు చేసే మనిషా అని చెప్పనేసరికి, నేను చెప్పేది జ్యోత్స్న చెప్పే మాట మీద నమ్మకం లేదని, శ్రీధర్ ఎప్పుడూ డబ్బు గురించి ఆశపడే వ్యక్తి కాదు, అప్పుడు ఆస్తి కావాలి, అది కావాలి, ఇది కావాలి అని ఇంటికి వచ్చింది కూడా నా కొడుకుకి నా భార్యకి అన్యాయం జరగకూడదంటూ ఆస్తి పంచాలి అని గొడవ చేశాడే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు ఆస్తి కావాలని ఏ రోజు అనలేదు. పెళ్ళయ్యి సుమారు 30 సంవత్సరాలు అవ్వవస్తుంది, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా శ్రీధర్ ఎప్పుడూ చేయి చాచి నా దగ్గర ఒక్క రూపాయి కూడా అడిగింది లేదు. ఇప్పుడు నా పరువు తీస్తాడని అస్సలు అనుకోను. పెళ్లి జరిగింది అంటే అప్పుడు ఏదో జరిగుండొచ్చు, అంతే తప్ప శ్రీధర్ ఈ తప్పు చేశాడంటే అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు అని చెప్పనేసరికి, నువ్వు అలాగే గుడ్డి నమ్మకం పెంచుకో తాత, వాళ్ళ మీదే గుడ్డి నమ్మకం పెంచుకో, వాళ్ళంటేనే నీకు ఇష్టం, వాళ్ళు తప్పులు చేసినా మోసాలు చేసినా వాళ్ళంటేనే ఇష్టం అనగానే నువ్వేమన్నా కరెక్ట్గా చేసావా ఏంటి? ఇప్పుడు శ్రీధర్ ఏదో తప్పు చేశాడని బయటికి వచ్చింది కాబట్టి తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చి శ్రీధర్ని తప్పు పడుతున్నావు. మరి నువ్వు సంవత్సరం పాటు అక్కడ ఉండి ఏమి నష్టాలు తీసుకొచ్చావు అనగానే, నా మనవరాలు చేసిన దానివల్ల మీకేమీ చెడ్డ పేరు రాలేదు అనగానే, నాకేం చెడ్డ పేరు రాలేదు, నా రెస్టారెంట్ పాతాళానికి పడిపోయింది, అది పైకి తీసుకొచ్చే ప్రయత్నంలో చూసి తట్టుకోలేని వాళ్ళు ఎలాంటి పనులు చేసుండొచ్చు, నేను శ్రీధర్ తప్పు చేశాడు అంటే అస్సలు నమ్మను అని చెప్పి శివనారాయణ కాస్త వెళ్ళిపోతాడు. ఛ, తాత ఎప్పుడు వాళ్ళనే నమ్ముతాడు, నేను ఎంత చేసినా కానీ నమ్మడం లేదు. ఇప్పుడు ఎలాగా సీఈఓ పదవి నుంచి తప్పుకునే పరిస్థితి వస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తాడో చూస్తాను. నన్ను సీఈఓని చేయకుండా ఆపడం ఎవ్వరి వల్ల కాదు తాత, ఖచ్చితంగా నువ్వే నన్ను సీఈఓ పదవిలో కూర్చోపెడతావు అని చెప్పి జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. ఇంకా కార్తిక్ బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఇదంతా ఎలా జరిగింది? కాశీ బయటకొచ్చి ఎవరితోనో ఫోన్లో మాట్లాడాడు. మా మామయ్య గారికి బెయిలు రావడం లేదు అని చెప్పి అన్నాడు. ఫ్రెండ్తో మాట్లాడి ఉంటే కాల్ రికార్డు వినిపించడానికి ఎందుకంత కంగారు పడతాడు? నేను ఒంటి మీద చేయి వేసేసరికి సడన్గా ఫోన్ కట్ చేశాడు. అంటే ఎవరితోనో కాశీ మాట్లాడుతున్నాడు. కాశీ వెనకాల ఉండి ఇదంతా ఎవరో చేయిస్తున్నారు. అది ఎవరనేది ఎలా తెలుసుకోవాలి? ఏ రకంగా తెలుసుకోవాలి? ఇదంతా జరుగుతుంది అంటే ఖచ్చితంగా కాశీకి తెలిసే ఉంటుంది, తెలియకుండా అయితే ఉండదు. కాశీకి ఇందులో సంబంధం ఉంది అని చెప్పి ఇంకా కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే స్వప్న ఫోన్ చేస్తుంది, ఏడుస్తూ మాట్లాడుతుంది. ఏమైందిరా అని చెప్పాను కానీ, నాన్న ఆ తప్పు చేయడం ఏంటి నాన్న అని అన్నయ్య అని చెప్పనేసరికి, మన నాన్న ఎలాంటి వాడో నీకు తెలీదా స్వప్న, మరి ఎందుకు నాన్న గురించి కంగారు పడతావో అనగానే, లేదన్నయ్య, నాన్న ఎందుకో తప్పు చెయ్యడు, కానీ ఇప్పుడు నాన్న ఇరుక్కున్నాడు. కాశీ ఎందుకో చాలా ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఏయో ఫైల్స్, పెన్ డ్రైవ్ ఏదో తీసుకొచ్చి లాకర్లో దాచిపెట్టాడు. తాళాలు వేసి కూడా తన దగ్గరే పెట్టుకున్నాడు. ఏంటవి అంటే ఏం సమాధానం చెప్పలేదు. కాశీలో మాత్రం ఏ మాత్రం కొంచెం కూడా నాన్నను అరెస్టు చేశారు అన్న బాధ కనిపించడం లేదు. ఏదో సాధించాను అన్న గర్వం మాత్రం కనిపిస్తుంది అనేసరికి నాకు అదే అనుమానంగా ఉంది. కానీ ఆ మాట నీకు చెప్తే మీ ఇద్దరి మధ్య గొడవ జరుగుతుందేమోనన్న భయంతోనే నేను ఆ మాట చెప్పలేదు అనగానే, ఏం జరిగిందన్నయ్య అని చెప్పనేసరికి, నాన్న ఎప్పుడో కోపంగా కాశీతో మాట్లాడిన మాటలు రికార్డ్ చేసి అది ఇప్పుడు ఆ పోలీసులకి వినిపించాడు అని చెప్పనేసరికి ఏ మాటలు అన్నయ్య అని చెప్పాను కానీ ఆ మాటలు అనేసరికి ఆ మాటల విషయం నాకు కూడా నాన్న చెప్పాడు, నేను ఎలా మాట్లాడాను అని కూడా చెప్పాడు నాన్న నాతోటి. అది జరిగి 2 రోజులైంది అన్నయ్య అని చెప్పాను కానీ అదే మనసులో పెట్టుకున్నాడు. అది రికార్డ్ చేసి ఆ రికార్డర్ని ఇప్పుడు ఉపయోగించి ఫుడ్ పాడైపోయినందే అని చెప్పినా కానీ పంచిపెట్టు అని నాన్న చెప్పినట్టు, కావాలని నాన్న ఇదంతా చేసినట్టు కాశీ అక్కడ పోలీసుల ముందు ఆ వాయిస్ రికార్డునే చూపించాడు. వాళ్ళు అదే ప్రూఫ్గా పెట్టుకుని నాన్నను అరెస్టు చేశారు. నాకు తెలిసి కాశీ వెనకాల ఇదంతా ఎవరో ఉండి చేయిస్తున్నారు. కాశీ ఫైల్స్ కూడా తీసుకొచ్చాడు అంటే ఖచ్చితంగా ఎవరో ఉన్నారు స్వప్న. ఆ విషయం మనం తెలుసుకోవాలి. అప్పుడే మనం నాన్నను బయటకు విడిపించగలం. కాశీతో మాట్లాడడం వల్ల ఉపయోగం ఏదైనా ఉంటుందేమో ఒక్కసారి ఆలోచించు అనేసరికి, కానీ స్వప్న మరొక విషయం, కాశీ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఆ ఎవరితో మాట్లాడుతున్నాడు అనేది కూడా తెలుసుకోవాలి. వాళ్ళ మాటలు కూడా మనకు కావాలి అనగానే అదెలా వస్తుంది అన్నయ్య, కాశీ ఫోన్లో ఏమేసినా కానీ కాశీకి తెలిసిపోతుంది కదా అని చెప్పాను. కానీ అదే ఆలోచించాలి, ఏదో రకంగా కాశీ మాట్లాడే మాటలు వినిపించాలి అని చెప్పనేసరికి సరే అన్నయ్య నేను చూసుకుంటాను అని చెప్పాను. కానీ ఇంతకీ కాశీని ఎలా నమ్మిస్తావు, ఎలా ఒప్పిస్తావు, నాన్న తప్పు చేయలేదని ఎలా నిరూపించడానికి అవకాశం ఉంటుంది స్వప్న అని చెప్పాను. కానీ నేను చూసుకుంటాను కదా అని చెప్పి వెంటనే కాశీ దగ్గరికి వెళ్తుంది. ఏంటి కాశీ, నీలో కొంచెం కూడా బాధ లేదు, మా నాన్నను అరెస్టు చేశారన్న బాధ నీకు కనిపించడం లేదు, పైగా ఏదో సాధించాను అనే గర్వంతో పాటు రిజిగ్నేషన్ లెటర్ కూడా ఇచ్చావంట. అంటే నువ్వు జాబు మానేసావా? ఎవరికి చెప్పి మానేశావు? అయినా నిన్ను జాబ్లోంచి ఎవరు మానేయమని చెప్పారు అని చెప్పాను. కానీ నాకు మరొక జాబు వచ్చింది అని చెప్పనేసరికి ఎక్కడ ఎవరి దగ్గర అని చెప్పాను. కానీ వైరా గ్రూప్ ఆఫ్ కంపెనీలో నాకు జనరల్ మేనేజర్గా జాబ్ వచ్చింది అనేసరికి ఏంటి వైరా గ్రూప్ ఆఫ్ కంపెనీలోనా అని చెప్పాను. కానీ అవును, వైరా గారే నన్ను పిలిచి మరీ జాబ్ ఇప్పించారు. నాకు ఇదంతా సహాయం చేసింది జోష్నక్క, జోష్నక్క రికమెండేషన్ వల్లే నాకు జాబ్ వచ్చింది అని చెప్పనేసరికి నాకు ఇప్పుడంతా అర్థమవుతుంది కాశీ, నీకు జాబు మీ జోష్నక్క ఇప్పించింది కదా, అంటే మా నాన్న జైలుకి వెళ్ళడం వెనకాల కూడా జ్యోత్స్న ఉంది కదా అని చెప్పనేసరికి జోష్నక్కకేమీ సంబంధం లేదు అని చెప్పనేసరికి మరి జ్యోత్స్నకు సంబంధం లేకపోతే ఎవరికి సంబంధం ఉంది? అసలు ఇదంతా జరుగుతుందంటే దీని వెనక ఖచ్చితంగా నువ్వున్నావని అనిపిస్తుంది. చూడు కాశీ, నువ్వే గనక దీని వెనక ఉన్నావు అన్న విషయం తెలిసిన రోజు నీ మొహం చూడ్డానికి కూడా నేను అసహించుకునే పరిస్థితి ఏర్పడుతుంది, అది గుర్తు పెట్టుకో అని చెప్పాను. కానీ అదేంటి స్వప్న, నేను తప్పు చేసేవాళ్ళ కనిపిస్తున్నానా అని చెప్పాను. కానీ అవును, నువ్వు 100కి 100% తప్పు చేసేవాళ్లాగే కనిపిస్తున్నావు. మా నాన్నను జైలుకి పంపించావంటే దానికి కారణం నువ్వే. నువ్వే ఏదో ప్లాన్ చేసి మా నాన్న మీద కక్ష తీర్చుకోవడం కోసం చేశావు అని చెప్పాను. కానీ నేను ఏమీ చేయలేదు. మామయ్య గారు జైలుకి వెళ్ళడం నాకు బాధాకరంగానే ఉంది అని చెప్పనేసరికి ఎందుకు అబద్ధాలు ఆడతావు అని చెప్పాను. కానీ లేదు నిజమే చెప్తున్నాను, లేదు అబద్ధం, లేదు నిజము అని చెప్పనేసరికి అయితే అదే మాట నా మీద ఒట్టేసి చెప్పు, నేను చిచ్చినంత ఒట్టు, నువ్వు గనక ఇప్పుడు చెప్పేది అబద్ధం అయితే నా ప్రాణాలు పోతాయి, నా ప్రాణాలు తీసేసిన వాడివవుతావు, పైగా నువ్వే చేసావన్న విషయం నాకు ఈరోజు కాకపోతే రేపైనా బయటకు వస్తే నువ్వు నా విషయంలో నా జీవితంలో శాశ్వతంగా చనిపోయిన వాడివవుతావు, తర్వాత నీ ఇష్టం, ఇంకా నీకు నాకు ఎలాంటి సంబంధాలు ఉండవు అని చెప్పనేసరికి ఏంటి స్వప్న పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, నేనెవరిని మోసం చేయలేదు అని చెప్పాను. కానీ అదే మాట నా నెత్తి మీద చెప్పు, నా నెత్తి మీద ఒట్టు వేసి చెప్పు, మా నాన్న జైలుకి వెళ్ళడానికి కారణం నువ్వు కదా, నువ్వు ఎవరికీ సహాయం చేయలేదా, ఎవరో ఏదో సలహా ఇస్తే నువ్వు కదా మా నాన్నని జైలుకి పంపించింది అని చెప్పనేసరికి ఇంకా అప్పటికీ స్వప్న కాశీతో నిజం చెప్పేద్దాము అన్న ఉద్దేశంతో అనుకునే వాళ్ళమ్మకు ఫోన్ ఇచ్చి కావాలనే బయటికి వస్తుంది. కావాలనే బయటికి వచ్చేసేసరికి చెప్పు కాశీ, నువ్వు గనక అబద్ధం చెప్తే నా ప్రాణాలు తీసుకుంటాను అని చెప్పనేసరికి వద్దు వద్దు స్వప్న వద్దు, చెప్తాను చెప్తాను, అవును మామయ్య గారు జైలుకి వెళ్ళడానికి కారణం నేనే, వైరా గారు నాకు ఏదైతే చెప్పారో అదే చేశాను అని చెప్పాను. కానీ ఏం చెప్పాడు, ఏం చేశావు అనగానే ఫుడ్లో ఒకటి కలపమని ఇచ్చారు, అది కలిపిన తర్వాత కొంచెం మందికి వాంతులు మోషన్స్ అవుతాయని చెప్పారు. ఆ తర్వాత పోలీసులకి కంప్లైంట్ చేయమన్నారు. పోలీసులు వచ్చి ఎంక్వైరీ చేస్తే మా మామయ్య గారు చెప్పినట్టుగానే చేశాను అంటూ నీ దగ్గర ఏదైనా మీ మామయ్య గారు నిన్ను తిట్టినప్పుడు వాయిస్ రికార్డు ఉంటుంది కదా, అది వాళ్ళకి వినిపించు, సరిపోతుంది, మీ మామయ్యే తప్పు చేశాడని ఫుడ్ పాడైపోయినా కానీ పంచి పెట్టమన్నాడన్న విషయం తెలిసి వాళ్ళు మీ మామయ్యనే అరెస్టు చేస్తారు, అది నీకు మంచిది, పగ తీర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, పైగా అది అలా ఇవ్వడం వల్లే మామయ్య గారు అరెస్ట్ అయ్యారు. కానీ ఇంత జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఏదో జైలుకి పంపిస్తారు, బెయిల్ ఇస్తారు అనుకున్నాను, కానీ ఇంత కాంప్లికేట్ అవుతుందని అస్సలు అనుకోలేదు. ఇదంతా జోష్నక్క వైరా గారు చెప్పడం వల్లే నేను చేశాను, అంతే తప్ప నా ఉద్దేశపూర్వకంగా నేను ఏమీ చేసింది కాదు. అంతా జోష్నక్కే చెప్పింది. జోష్నక్కే పిలిచి నాకు వైరా గారి దగ్గర జనరల్ మేనేజర్గా 10 లక్షల రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చి జాబ్ ఇప్పించింది. జోష్నక్క వల్లే నేను ఇదంతా చేయాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. చెంప పగలగొడుతుంది. అసలు నీకు బుద్ధుందా? ఆ జ్యోత్స్న ఎలాంటిదో నీకు తెలీదా? అన్నయ్యని వదిన్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతుందో నీకు తెలీదా? అన్నీ తెలిసిన నువ్వు ఈ రకంగా చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి, అది కాదు స్వప్న, మన భవిష్యత్తు బాగుంటుందనే నేను ఇలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పాను. కానీ మన పరిస్థితి బాగుంటుందా? మా నాన్న జైల్లో ఉంటే మన పరిస్థితి ఎలా బాగుంటుంది? నేను మా నాన్న మా అమ్మ దగ్గర ఉండాలి అని అనుకోవడం నా తప్ప? నేను వాళ్ళతో కలిసి ఉంటే నువ్వు చూసి ఉండలేకపోతున్నావా? నువ్వు మా నాన్నని మావయ్య గారు అని అనుకుంటున్నావు అంతే. ప్రతి క్షణం మా నాన్న వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావని తెగ ఫీల్ అవుతున్నావు. మా నాన్న నిన్ను ఏమన్నారు? ఏ మాట అనేశారు? పని సక్రమంగా చేయమనే కదా అన్నారు. నువ్వు ఫ్రెండ్స్తో చాట్ చేసుకుంటూ, నువ్వు ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ, పనిని పనిలా కాకుండా బాధ్యతలా కాకుండా ఒక బరువులా ఫీల్ అవుతూ ఉంటే దానికి మా నాన్న ఏం చేస్తారు? నువ్వు ఇష్టంతో పని చేయాలి. నేను చెప్పడం వల్ల నువ్వు నా దగ్గర మా నాన్న దగ్గర పిఏగా జాయిన్ అయ్యావు. ఎందుకంటే నీకు జాబ్ లేదు కాబట్టి. ఇప్పుడు నీకు జాబ్ వచ్చింది కాబట్టి మా నాన్నను పోలీస్ స్టేషన్ల పాలు చేశావు. ఇప్పుడు మా పరిస్థితి ఏమవ్వాలి? నీతో నేను సంతోషంగా ఉంటాననుకున్నావా? నువ్వు నీ ప్రవర్తన నాకు అనుమానం కలిగేటట్టు ఉన్నప్పుడే అనుమానం వచ్చింది. నువ్వే ఎవరో ఏదో చెప్తే నువ్వే బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇదంతా చేసావని క్లియర్గా అర్థమవుతుంది కాశీ. నేను నీతో ఇక మీదట ఉండదలుచుకోలేదు. నీకు నాకు ఏ సంబంధం లేదు, వదిలేసాయి. ఇంకా నిన్ను నేను కలిసి ఉండలేను. నీతో కాపురం నేను చేయలేను. నీకు నాకు ఇంకా సంబంధం లేదు. నువ్వు ఎవరి కోసమైతే ఇదంతా చేసావో వాళ్ళతోటే కలిసి ఉండు. ఇంకా నేను నీతో కలిసి ఉండాలనుకోవట్లేదు. రామ్మా, మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాము అని చెప్పి వెంటనే ఇంకా పోలీస్ స్టేషన్కి బయలుదేరతారు. వద్దు, మనం పోలీస్ స్టేషన్ కాదు వెళ్ళాల్సింది, శివనారాయణ గారి దగ్గరికి అని చెప్పాను. కానీ ఇప్పుడు అక్కడికి ఎందుకమ్మా అని చెప్పాను. కానీ ఇప్పుడు మనం తీసిన ఈ వీడియో ఆధారంగానే మనం శివనారాయణ గారి దగ్గరికి వెళ్తే శివనారాయణ గారే ఏ నిర్ణయం తీసుకుంటారో చూద్దాము. కాశీ దగ్గర దాచిపెట్టిన ఫైల్స్ అన్నీ తీసుకున్నావా అని చెప్పాను. కానీ ఆ లాకర్ ఎప్పుడో నేను వేరే కీ నా దగ్గర ఉంది, అది ఓపెన్ చేసి ఆ లాకర్లో ఉన్న ఫైల్స్ అలాగే పెన్ డ్రైవ్ అంతా కూడా తీసుకున్నాను. అదొకసారి చెక్ చేసావా అని చెప్పాను. కానీ చెక్ చేయవలసిన అవసరం లేదమ్మా, ఆల్రెడీ నాకు అన్నయ్య చెప్పారు, అవి జ్యోత్స్నకు సంబంధించినవన్నీ అయ్యి ఉంటుందని నాకు అర్థమవుతుంది. జ్యోత్స్న తనకు హెల్ప్ చేసింది కాబట్టి జ్యోత్స్నకు అవి ఇవ్వడం కోసమే కాశీ తీసుకొచ్చి దాచిపెట్టుంటాడు. ఇవి కూడా వాళ్ళ ముందు పెట్టి ఇదంతా ఈ ఫైల్స్ కోసమే చేశారు అని తాతయ్య ముందు బయట పెడితే సరిపోతుంది స్వప్న అని చెప్పనేసరికి సరే అమ్మా అని చెప్పి వెంటనే కార్తిక్కి ఫోన్ చేస్తారు. అన్నయ్య నిజం తెలిసిందన్నయ్య, ఇదంతా జ్యోత్స్న వైరా కలిసి కాశీతో చేయించారన్నయ్య. అదే కాదు జ్యోత్స్నకు సంబంధించిన ఫైల్స్ ఏయో దాచిపెట్టాడు లాకర్లో అని చెప్పాను కదా, అవి కూడా తీసుకొస్తున్నాను, పెన్ డ్రైవ్ కూడా తీసుకొస్తున్నాను అనగానే ఎక్కడికి వస్తున్నారు స్వప్న అని చెప్పనేసరికి తాతయ్య వాళ్ళ ఇంటికే అని చెప్పనేసరికి రండి ఇక్కడే జ్యోత్స్నంతు చూద్దాము, జోష్నిదంతా చేయించింది, తను చేసిన తప్పు బయట పడకుండా ఉండడం కోసం నాన్నను అరెస్టు చేయిస్తే చూస్తూ ఊరుకుంటామా, మరి కాశీకి గట్టిగా బుద్ధి చెప్పకపోయావా అనగానే వదిలే అన్నయ్య, కాశీ జోలు ఇంకా కాశీ ఊసు నా దగ్గర ఎత్తొద్దు, చిచి తను ఎదగడం కోసం ఎదుటి వాళ్ళని తొక్కి మరీ పైకెక్కే అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తిని నేను ఎప్పుడూ చూడలేదు. మా నాన్న తనని ఏదో కష్టపెట్టేస్తున్నాడని మా నాన్నని జైలు పాలు చేసి వైరా జనరల్ మేనేజర్ ఉద్యోగం ఇస్తానని చెప్పాడంట, అందుకని ఇదంతా చేశాడంట. జ్యోత్స్న వీళ్ళిద్దరూ చెప్పడం వల్లే చేశాను అని చెప్పాడు అనగానే సరే రండి అదంతా కూడా అమ్మ చేత వీడియో తీయించానన్నయ్య, వీడియో తీసుకునే వస్తున్నాము అనేసరికి సరే రండి అనగానే ఇంకా లోపలికి వచ్చిన తాత మనకు ఒక గొప్ప ఎవిడెన్స్ దొరికింది, ఇదంతా ఎవరు చేశారో ఎవరు వెనకుండి ఇదంతా కాశీతో చేయించారో మనకంతా తెలిసిపోయింది తాత, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని చెప్పాను. కానీ ఏంట్రా కార్తిక్ ఏంటి నువ్వనేది అనగానే అవును తాత, కాశీ వెనక ఎవరుండి ఇదంతా చేయించారో ఎందుకోసం చేయించారో మరికొద్ది నిమిషాల్లో నీ కళ్ళ ముందు ఉంటుంది, అప్పుడు నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టమని చెప్పనేసరికి రాని కార్తిక్ రాని ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాను అని చెప్పి కార్తిక్ అనేసరికి ఏమైందే, ఏంటి నువ్వంత కంగారు పడుతున్నావు, కొంపదీసి ఇదంతా చేయించింది నువ్వేనా ఏంటి అనగానే నేనేనా ఏంటి, నేనే ఇదంతా చేయించింది నేను ఆ వైరా కలిసి, వాడు ఇప్పుడు నాకు ఫైల్స్ ఏమన్నా తీసుకొస్తున్నాడేమో, వాడు ఉదయం చెప్పాడు ఆ ఫైల్స్ అన్నీ కూడా తీసి జాగ్రత్త పెట్టానక్క అని, కొంపదీసి ఆ ఫైల్స్ కానీ ఇప్పుడు బయటపడితే నా పరిస్థితి ఏమవుతుందో అర్థం కావట్లేదు, నేను ఎన్ని డబ్బులు తీసుకున్నానో అన్ని విషయాలు బయట పడిపోతాయి అని చెప్పాను. కానీ ఇంకేం చేయలేమే, ఇంకా నీ పని అయిపోయినట్టే అని చెప్పి పారిజాతం కాస్త కొంచెం జ్యోత్స్నకు దూరంగా ఉంటుంది. ఇంకా స్వప్న ఇటు కావేరి ఇద్దరు కూడా వచ్చేస్తారు. బాబాయ్ గారు బాబాయ్ గారు అని చెప్పాను కానీ ఎందుకమ్మా ఎందుకంత కంగారు పడుతున్నారు? కంగారు పడకండి అమ్మ దీప, వీళ్ళకి కొన్ని మంచినీళ్ళు ఇవ్వండి అనగానే అవసరం లేదమ్మా అవసరం లేదు దీప అని చెప్పాను కానీ ఇది చూడండి తాతయ్య గారు మీకే అర్థమవుతుంది అంటూ వీడియోను కాస్త చూపిస్తుంది. చూపించేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న వంక చూస్తారు. ఇదంతా జ్యోత్స్న ఎందుకు చేయించింది అన్న అనుమానం కూడా రావచ్చు. ఒక్కసారి ఫైల్స్ చూస్తే మీకే తెలుస్తుంది జ్యోత్స్న ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసిందో, తను ఎంత డబ్బును కాజేసిందో అన్నీ ఫైల్స్లో ఉన్నాయి. ఈ విషయాలన్నీ ఎక్కడ నాన్న బయట పెట్టేస్తాడు అన్న భయంతో నాన్నను సీఈఓ పదవి నుంచి తప్పించడం కోసం, జ్యోత్స్న మళ్ళీ సీఈఓ పదవి ఎక్కడం కోసమే ఇదంతా కుట్ర చేసింది తాత. ఇదంతా కూడా కావాలనే జ్యోత్స్న చేయించింది ఆ వైరాతో కలిసి. వైరాయే కాశీ వెనకాల ఉండి ఇదంతా చేశాడు. వైరాతో కూడా కాశీ ఫోన్లో మాట్లాడుతున్నాడు. ప్రతిదీ వైరాకు తెలుసు, ప్రతిదీ జ్యోత్స్నకు తెలుసు అనేసరికి జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు శివనారాయణ. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఆఫ్టర్ ఆల్ ఒక పదవి కోసం కంపెనీ భవిష్యత్తును నాశనం చేస్తావా? నా అల్లుడి మీద నింద పడేటట్టు చేస్తావా? ఆ వైరాగాడితో చేతులు కలిపి మా కుటుంబ పరువు అటు కంపెనీ పరువు భ్రష్టు పట్టిస్తావా అంటూ ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి ఇంకా పారిజాతం కాస్త ఏమండి అనగానే వేలు చూపించి నోరు మూసుకుని ఉండు, లేదంటే నిన్ను బయటకు గెంటేయడానికి క్షణకాలం పట్టదు నాకు. చిచి, నీది ఒక బ్రతికేనా? ఎదుటి వాళ్ళ కన్నీళ్లతో నువ్వు సంతోషంగా కడుపు నింపుకోవాలనుకునే మనస్తత్వం నీది, నువ్వు ఒక మనిషివేనా అంటూ ఇక శివనారాయణ కాస్త తిట్టి వెంటనే ఇన్స్పెక్టర్ దగ్గరికి పద కార్తీక్ వెళ్దాము, ఈ ప్రూఫ్లు తీసుకువెళ్ళి ఏ తప్పు చేయలేదని తప్పు చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళని అరెస్టు చేయిద్దాము అని చెప్పాను కానీ పద తాత అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా ఆ ప్రూఫ్ను తీసుకెళ్ళి చూపిస్తారు. చూపించేసరికి వీళ్ళే చేశారని నమ్మకం ఏంటి అనగానే కావాలంటే కాశీ ఫోన్ నెంబర్ని మీరు చెక్ చేయించుకోండి, వైరా కాశీకి ఎన్నిసార్లు ఫోన్ చేశాడో ఏం మాట్లాడాడో అన్నీ కూడా మీరు క్రాస్ చెక్ చేసుకుంటే అప్పుడు అర్థమవుతుంది ఎవరేంటో. వైరాని కస్టడీలోకి తీసుకుని చేయించండి, నా తండ్రి ఏం తప్పు చేయలేదు. ఎవరైతే మీకు వాయిస్ రికార్డ్ చూపించి అది నిజమని నమ్మించారో ఆ వ్యక్తి చెప్పిన నిజమే కదా, ఆ వ్యక్తే తన నోటితోనే నిజాన్ని చెప్పించారు. మీరు వాయిస్ రికార్డు ఆధారంగా మీరు కేసు వేశారు, మరి వాయిస్ రికార్డుతో పాటు ఇది కూడా ఆధారం ఉంది కదా, దీంతో కూడా చూడండి అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. తాత అని చెప్పాను కానీ చీ నోరు మూసేయే, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది, నువ్వు కూడా ఒక మనిషిలా ప్రవర్తించవే, నువ్వు నీ బతుకు అని చెప్పి ఇంకా శివనారాయణ వెంటనే ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి ఇంకా జరిగిన విషయం అంతా కూడా చెప్తాడు. అయ్యో అయ్యా అలా అయిందండి, నిజంగా నేను నిజంగా జరిగింది ఇదే అనుకున్నాను అనగానే, లేదు మీరు నా అల్లుడిని విడిపించి ఆ వైరాగాన్ని హ్యాండ్ ఓవర్లోకి తీసుకోండి, దానికి సంబంధించిన వీడియో ఇక్కడ ఉంది అని చెప్పి ఇంకా వీడియోని చూపించేసరికి వెంటనే ఇంకా అది హ్యాండ్ ఓవర్లో తీసుకుని శ్రీధర్ని విడిపించి ఇంకా వైరానైతే అదుపులోకి తీసుకుంటారు. జ్యోత్స్నను అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు ఇంటికి వచ్చేసరికి జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తుంది దీప. ఏమన్నావు, మా మామయ్య కుట్ర చేశారా? ఏమన్నారు పారిజాతం గారు? మా మావయ్య రక్తంలోనే తప్పు చేసే గుణముందా? మరి ఎవరి రక్తంలో తప్పుడు పనులు చేసే గుణముంది? మీ మనవరాల రక్తంలోనే తప్పులు చేసే గుణం ఉంది కదా, మరి మీ మనవరాల్ని ఏమనాలి అంటూ ఇంకా దీపం మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అంటే నాది ఈ ఇంటి రక్తం కాదు కాబట్టి, మా గ్రానీ రక్తం కాబట్టి మా గ్రానీ తప్పులు చేసిందని నేను తప్పులు చేశాను అంటూ దీపం మాట్లాడుతుందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంకా శివనారాయణ అయితే, అమ్మ దీప నువ్వు ఆవేశపడకు, జ్యోత్స్న విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నేను ఆలోచిస్తాను. శ్రీధర్ నువ్వు జ్యోత్స్న విషయంలో చేసినవన్నీ కూడా కరెక్టే. జ్యోత్స్నకు బుద్ధి రావాలి అంటే ఏం చేయాలో అదే చేయాలి. జ్యోత్స్న ఎన్ని చేసిందో, ఎంత డబ్బు నష్టం తీసుకొచ్చిందో అన్నీ ఫైల్స్లో ఉన్నాయి, అన్నీ నేను చూశాను అంటూ శివనారాయణ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి మామయ్య గారు, ఇక మీదట నేను సీఈఓ పదవిలో కొనసాగించలేను, నేను సీఈఓ అయిన తర్వాతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయని అందరూ అనుకుంటున్నారు అనగానే, ఏం మాట్లాడుతున్నావు శ్రీధర్, నువ్వు సీఈఓగా వచ్చిన తర్వాతే ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై అయ్యారు. ఎవరు మోసం చేసేవాళ్ళు, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు డబ్బు కోసం గడ్డి తినే మనుషులు ఉన్నారో, పదవుల కోసం గడ్డి తినే మనుషులు ఉన్నారో అందరూ నాకు అర్థమవుతుంది, ఎవరేంటో కూడా నాకు తెలుస్తుంది అంటూ ఇంకా శివనారాయణ కాస్త మాట్లాడతాడు. మరి ఇప్పుడు జ్యోత్స్నకు ఎలాంటి శిక్ష విధిస్తారు? దీపకే ఆప్షన్ వదిలేస్తారా, లేక శివనారాయణ జ్యోత్స్నకు శిక్ష విధిస్తాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. జ్యోత్స్నకు శిక్ష పడాలని, జ్యోత్స్న చేసిన తప్పులు పాపాలు బయట పడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.